ఆ,
మేము డ్రెస్ కుట్టాలనా? చీరతోనా? యా చీరతో కుట్టాలా? అది కొత్తది మమ్మీ, దీంతో ఇది నేను కట్టుకుంటాను పండక్కి. ఇది కలర్ బాగాలేదు మమ్మీ.
ఇది ఇది
ఇదా? దీని ఇట్లాంటి క్లాత్తో మొన్న ఒకసారి కుట్టినా కదా, దీంతో కుడుతున్నా కొత్త చీర, కొత్తది. ఇంకా కుట్టుకోలే జాకెట్. కుట్టాలా? ఇట్లా కుట్టాలా?
అంటే శారీ కుడుతున్నావా?
ఓ స్టెల్లా వాళ్ళకి కూడా ఉంది కదా ఇట్లాంటిది, నిషికి స్టెల్లాకి సలోనికి. మనకి చీర ఉంది కదా, కుట్టుకుందామా అయితే? మనం ఇద్దరం కుట్టుకుందామా?
అంటే శారీ కుడుతున్నావా దాంతో? సరే మాకు
మేమిద్దరం డ్రెస్ కుట్టుకుంటాం. నీకు లేదు, బేబీకి లేదు.
ఆహా.
ప్రేమ కోసం డ్రెస్ కుట్టడం కోసం ఆల్తీ తీసుకున్నాను. ప్రేమ అయితే నాకు డ్రెస్ నాకు డ్రెస్ అనేసి చాలా యాక్టివ్గా ఉంది. ఏం పెద్ద కొత్త మోడల్ ఏం కాదు, మామూలుగానే లాంగ్ ఫ్రాక్ కోసం తీసుకున్నాను. చీరని సగం చేసి మడత పెట్టేసి కుట్టడానికి ప్రేమ సైజ్ సరిపోయింది. అందుకనేసి మడత పెట్టుకొని పొడవుని దాన్ని రెండు భాగాలుగా చేసుకున్నాను. ఇంకా పై టాప్కి కింద ఉన్నటువంటి ఆ బార్డర్ సరిపోతుంది అనేసి ఇలా కూర్చో.
మళ్ళీ ఎందుకు నన్ను నవ్వుతున్నావు? అమ్మ కష్టపడుతుందిలే. ఒక వీడియో కోసం ఇంత కష్టం ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే please like and share and subscribe చేసి ప్రేమ యూట్యూబ్ ఛానల్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాము. ఆ వెనకిలంటే సైకిల్ వచ్చేసి విజయవాణిదే అంట. చిన్నప్పుడు వాళ్ళ డాడీతో కొనిచ్చుకుందట సిక్స్త్ క్లాస్ ఆ టైంలో ఉన్నప్పుడు.
ఇప్పుడు నేను కుట్టుకోవడం కోసం కటింగ్ చేస్తున్నాను. నాకు గోల్ ఎక్కువ రావాలనేసి కింది బార్డరు ప్లెయిన్ క్లాత్ని వేరు చేశాను. వేరు చేసిన తర్వాత అన్ని పీసులు పీసులుగా కట్ చేశాను. కట్ చేసి ఆ కింది బార్డర్ని దానికి జాయిన్ చేశాను. గోల్ అయితే చాలా పెద్దగా వస్తుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి.
ఇప్పుడు నేను ఇక్కడ నాకు గిఫ్ట్గా వచ్చిన ఒక శారీతోని నాకి పాపకి డ్రెస్ కుడుతున్నాను. ఎందుకంటే ఇవి స్టెల్లా, సలోని, నిషితాకి ఈ శారీస్తో డ్రెస్సెస్ ఉన్నాయి. ప్రేమ ఏమనిందంటే, మమ్మీ నాకు కొత్త డ్రెస్ కావాలి అంటే సరేలే అనేసి ప్రేమతో పాటు నేను కూడా కుట్టుకున్నాను. దీనికోసం ఒక శారీ మొత్తం వాడేశాను. నా డ్రెస్ ఇప్పుడు పాప డ్రెస్ కుడుతున్నాను. దీన్ని పెద్దగా డిజైన్ ఏం చేయలేదు, మామూలుగా లాంగ్ ఫ్రాక్ లాగా కుట్టేశాను. ప్రేమది కుడుతుంటే మా చిన్నోడు నాకు డ్రెస్ లేదా అనేసి క్వశ్చన్ మార్క్ ఏడు క్వశ్చన్ మార్క్ వేస్తున్నట్టు ఏడుస్తున్నాడు. కానీ మా చిన్నోనికి ఏమి డ్రెస్ ఏం కుట్టలేదు నేను. ఈ శారీతో ఓన్లీ నేను ప్రేమ మాత్రమే కుట్టుకున్నాము. వేరే క్లాత్ అంటే షర్టుదే క్లాత్ మిగిలినది ఉండింటే చిన్నోనికి ఒక షర్టు కుట్టాను.
వావ్, అద్భుతమైన స్ట్రక్చర్. ఏ తమ్ముడు తమ్ముడు బాగుంది.
చివరికి చూడండి ప్రేమ డ్రెస్ అవుట్పుట్ ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చిందని నాకు అనిపిస్తుంది. మా పాపను అడిగితే కూడా, ప్రేమను అడిగితే కూడా చాలా బాగుంది మమ్మీ, thank you mummy అని చెప్పింది. మీకు కూడా ఈ డ్రెస్ నచ్చితే ఒక లైక్ చేయండి.